న్యూజిలాండ్ భారత్ మధ్య జరుగుతున్న ఐదవ టీ ట్వంటీలో టీమిండియా ఆటగాళ్లు భారీగా చెలరేగిపోయారు. తిరువనంతపురం వేదికగా టాస్ గెలిచిన భారత్ ఐదు వికెట్లను మాత్రమే కోల్పోయి భారీ స్కోరును ఛేదించింది. వరుస సిక్స్లు, ఫోర్లతో రెండు వందల డెబ్బై ఒక్క పరుగులను ఇరవై ఓవర్లలో చేయగలిగింది భారత జట్టు. ముఖ్యంగా ఇషాన్ కిషన్ విధ్వంసమైతే సెంచరీ చేయగలిగాడు. మరి సంజు శాంసన్ తర్వాత బరిలోకి దిగిన ఇషాన్ కిషన్ భారీగా స్కోర్ను చేయగలిగాడు. కేవలం నలభై మూడు బంతుల్లోనే నాలుగు ఫోర్లు, పది సిక్స్ల వర్షం కురిపించి నూట మూడు పరుగులు చేయగలిగాడు. మరి అదేవిధంగా ఇషాన్ కిషన్తో పాటు మరో ఆటగాడైన సూర్యకుమార్ యాదవ్ కూడా హాఫ్ సెంచరీని సాధించగలిగాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా ముప్పై బంతుల్లో నాలుగు ఫోర్లు, ఆరు ఆరు సిక్స్లతో అరవై మూడు పరుగులు చేసి ఫోర్లు సిక్స్లతో విధ్వంసం చూపించాడు బౌలర్లకు. అలాగే మిగిలిన ఆటగాళ్ళు కూడా తమ శైలితో హార్దిక్ పాండ్యా నలభై రెండు, అభిషేక్ శర్మ ముప్పై పరుగులు చేయగలిగారు. అయితే జరుగుతున్న ఐదవ టీ ట్వంటీలో భారీ స్కోర్ చేయగలడంలో ప్రతి ఒక్కరు కూడా తమ శైలి చూపిస్తూ తమ చట్ట తమ సత్తా చాటుతూ ఫోర్లు సిక్స్ల వర్షం అయితే కురిపించారు భారత జట్టు.